లో వృక్షాబంధన్ సెలబ్రేట్ చేయడానికి ఇక్కడ green climate action NGO ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ ఇక్కడ జరిగింది. ఇక్కడ మనకి Saint Joseph's Junior College plus Little Angel School నుంచి పార్టిసిపేట్ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ సెలబ్రేషన్, ఎందుకంటే ఇక్కడ ఉన్న మర్రి చెట్టు నియర్లీ 150 ఇయర్స్ పైగా ఇక్కడ మనకి ఎప్పుడు రైల్వే లైన్ లే చేసినప్పుడు ఇక్కడ నాటిన ఒక మొక్క ఇంత పెద్ద చెట్టుగా ఇప్పుడు మారి, అది 2000లో రోడ్ వైడనింగ్లో అది తీయాలని ప్రయత్నించినప్పుడు ఇలాగే చాలా స్టూడెంట్స్ వచ్చి అది కంటిన్యూస్గా ప్రొటెక్ట్ చేసి ఇది కాపాడగలిగారు. 25 ఇయర్స్ లేటర్ ప్రతి సంవత్సరం 2000 నుంచి ఇప్పుడు వరకు ప్రతి సంవత్సరం ఇది ఇక్కడ వచ్చి రాఖీ కడుతున్నారు. So it is something that we should be proud of and we should take forward. So మనకి ఇండియాలో చాలా ఇలాంటి లెగసీస్లో ఉన్నాయి. మనకి బిష్నోయ్స్ చేసిన త్యాగాలు ఉండొచ్చు, మనకి చిప్కో మూవ్మెంట్ ఉండొచ్చు. సో అలాగే మన విశాఖపట్నంలో ఈ ప్రొటెస్ట్ ఉండొచ్చు. So this is something that we will always take forward. And ఈ విశాఖపట్నంలో ఉన్న గ్రీన్ స్పేస్ని కాపాడాలి. ఫ్యూచర్లో అది ఎన్వైరన్మెంట్ని మనం ప్రొటెక్ట్ చేయాలి. సో ఆ concept I hope all the students take forward and the city of Visakhapatnam continues to keep its green cover and is proud. Thank you.
Joseph Women's College Autonomous Gnanapuram నుంచి వచ్చాము. ఈ రోజు ఇక్కడ రక్షాబంధన్ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఏదైతే ఎవరి బయట వాళ్ళకి తెలియదో, ఎలా అయితే ఎవరికి అంతగా ఐడియా లేదు, అసలు వృక్షబంధన్ అంటే ఏంటో కూడా ఎవరికి తెలియని ఒక ఈ జనరేషన్లో మమ్మల్ని ఇలా పిలిచి మరి దగ్గర నుండి చేయించడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఒక రక్షాబంధన్ అనేది చాలా మంది అన్నయ్యలకి రాఖీలు కడతారని తెలిసిందే, కానీ వృక్షబంధన్ అనేది ఒక చెట్టుకి మనకి మధ్యన ఉన్న ఒక సంబంధాన్ని గురించి మనం దానికి రాఖీ కట్టడం జరిగింది. ఎలా అయితే వాళ్ళు ఇక్కడ సీడ్స్ తోని అన్ని కలిపేసి రాఖీ కట్టారు, అలాగే మనం కూడా మన అన్నయ్యలకి రాఖీ కట్టినప్పుడు ఇద్దరు కలిసి ఒక విత్తనాన్ని నాటండి. అలా అయితే ఒక్కొక్కరు రాఖీ కట్టినప్పుడు ఒక్కొక్క విత్తనాన్ని నాటితే కొన్ని వేల విత్తనాలు కలిపి చెట్లు ఎన్నో ఫామ్ అవుతాయి. అలాగైతే మనం ఎకో సిస్టమ్ని కాపాడినట్టు అవుతుంది, ఒక బంధాన్ని నిలబెట్టినట్టు కూడా అవుతది. దయచేసి మీరు కూడా ఇలా ఇగో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మర్రి చెట్టుని 150 సంవత్సరాలు చాలా భద్రంగా కాపాడడం జరిగింది. ఎలా అయితే అప్పట్లోని మాలాగే స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేసి దీన్ని కాపాడుకోవడం జరిగింది. వాళ్ళు చాలా కష్టపడి ఒక రాత్రి పగలు కష్టపడి ఈ చెట్టుని ఇంతగా కాపాడుతూ వస్తున్నారు. అలాగే మనం కూడా వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందు జనరేషన్స్, మా తర్వాత ఇంకొకరు వస్తారు, మా తర్వాత ఇంకా అలా వస్తూనే ఉంటారు. అలా వచ్చి చూసి వెళ్ళిపోవడమే కాదు, దానికి ఒక ఐడియా కింద మనం ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ముందుకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఎస్పెషల్లీ ఈ రక్షాబంధన్ అన్నది టు ప్రొటెక్ట్, యాక్చువల్లీ మన్ని ప్రొటెక్ట్ చేయమని మనం చెట్టుకి కోరుకుంటున్నాం ఈ సందర్భంగా. అండ్ మన కల్చర్ లో ఉన్నది అండ్ నేచర్ లో ఉన్నది కంబైన్ చేసి ఈ విధంగా మనం ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం వల్ల అవేర్నెస్ తో పాటు మనలో కూడా ఒక మోటివేషన్ వస్తుంది that we should all protect our trees, our nature అని మనకు ఒక అవేర్నెస్ తో పాటు మోటివేషన్ కూడా వస్తుంది. అండ్ this especially ఇలాంటి ఈవెంట్స్ లో ఆర్గనైజ్ అయ్యి పార్టిసిపేట్ చేస్తే చిల్డ్రన్ కి ఫ్యూచర్, మన ఫ్యూచర్ జనరేషన్ మీరే కాబట్టి we all get inspired and we will also try to follow. At least మనం చూసినప్పుడైనా ఎవరైనా కట్ చేసిన ట్రీస్ అవన్నీ మనలో అయ్యో తప్పు చేస్తున్నారే అని ఒక ఫీలింగ్ వస్తుంది. That itself is enough actually to have that to save trees. మనం రక్షించకన్నా మనని నేచర్ చాలా హెల్ప్ చేసి రక్షిస్తుంది. And we're part of nature and it is our duty to save the nature. Thank you.
పేరు సాన్వి, నేను లిటిల్ ఏంజల్ స్కూల్ నుండి వచ్చాను. ఇవాళ డిఈఓ వారు ఇలాంటి ఒక మంచి శుభకార్యం జరిపించడం చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు ఇక్కడ ఇలాంటి ఒక 150 ఇయర్స్ ఓల్డ్ చెట్టు ఉందని నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి వచ్చి చూసి వీళ్ళు ఇలా చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రాఖీ కట్టి పూజ చేసి ఇవన్నీ చేయడం నాకు చాలా నచ్చింది. మన తమ్ముళ్ళకి వాళ్ళందరికీ ఎలాగైతే రాఖీలు కడతామో ఇలాగా చెట్లకు కూడా రాఖీలు కడతారు అని నాకు కూడా తెలిసింది. ఇది వింటుంటే నాకు చాలా ఆనందం వేసింది. ఇవాళ మనకి చెట్లు లేకపోయి ఉండుంటే మనకి ఊపిరి తీసుకునే స్థామత ఉండేది కాదు. మనం చెట్లు కాపాడడం వల్ల మన గ్లోబల్ వార్మింగ్ అన్ని తగ్గచ్చు. తర్వాత నేను అందరినీ ఇలాగ చెట్లన్నీ కాపాడాలని నేను కోరుకుంటున్నాను. నా జనరేషనే కాకుండా తరతరాలుగా వచ్చే జనరేషన్స్ కూడా ఇదే సేమ్ వర్డ్స్ ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. ఇలా చెట్లు కాపాడడం అన్నది నా దృష్టిలో అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. Thank you.
నేను లిటిల్ ఏంజల్స్ 8th F నుంచి వచ్చాను. ఇవాళ మమ్మల్ని మా స్కూల్ ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఈ చెట్లు ఎలా కాపాడాలి అని వృక్షాబంధన్ అనే క్యాంపెయిన్ లాగా ఏర్పాటు చేశారు. సో ఏంటంటే మనం యూజువల్ గా మన అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కడతాము, ఎందుకంటే అది బంధాన్ని ఒక ఏర్పాటు చేస్తుంది. కానీ ఇక్కడ చెట్లకి కడతాము. సో చెట్లకి మనకి ఒక బంధం ఉన్నట్టుగా తెలియజేస్తున్నట్టుగా. సో మనం చెట్లని ఎందుకు కాపాడాలంటే, లైక్ మన తల్లి మనకి జన్మనిచ్చినట్టు చెట్లు మనకి గాలి, స్వచ్ఛమైన గాలి ఇస్తుంది. సో చెట్లని మనం కాపాడుకోకపోతే మనకి చాలా నష్టాలు కలుగుతాయి.
సో ఇప్పుడు మనం మన ఇంట్లో వారిని లేకపోతే మన ఎవరినైతే మనం ఇష్టంగా చూస్తామో వాళ్ళని ఎలా కాపాడుకుంటామో చెట్లని కూడా మనం అలాగే కాపాడుకోవాలి.